హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే తలకాయ కూర వండినండి. మేక తలకాయ కూర చాలా బాగా వచ్చింది చూడండి. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. హాఫ్ కేజీ తలకాయ కూర తీసుకున్నాండి నేను. ఇక్కడ ఉప్పు కొంచెం పసుపు వేసుకొని, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కుందామండి. ఇది పసుపు వేసి మంచిగా నీట్గా కడిగేసుకున్నాండి. చూడండి, ఇది వేరొక గిన్నెలకు తీసేసుకుందామండి. మంచిగా ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే మంచిగా నీసంతా పోయి చాలా బాగుంటుందండి, నీట్గా అవుతుంది తలకాయ కూర. అయితే ఈ ఉల్లిపాయ మిక్సీ పట్టుకుంటానండి. కొంచెం లావుగానే కోసుకుంటాను నేను. ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నా. ఇది మిక్సీ పట్టేసుకుంటాండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న కట్ చేసి పెట్టేసుకుంటున్నాండి. టమాటాలు అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా సన్నగా. ఇక్కడ చెక్క, ఇలాచి 2 లవంగాలు, సాజీరా తీసుకున్నాండి. ఇప్పుడు ఇవి ఒక కడాయి పెట్టి వేపుకుందామండి. కడాయి పెట్టేసుకున్నాండి. ఇప్పుడు కొన్ని ధనియాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర. ఇక్కడ గరం మసాలాలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. మంచిగా వేపుకోవాలండి. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం ఒక మిక్సీ జార్.
సన్నగా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఒక దాంట్లోకి వేసేసుకున్నామండి. ఇది ఇందులోనే కట్ చేసి పెట్టేసుకున్నా కదా ఉల్లిపాయలు, అవి వేసేసుకుంటున్నా. మళ్ళీ ఇది కూడా సన్నగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా, సన్నగా కావాలండి ఇట్లా. అయితే కుక్కర్ పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇక్కడ మిక్సీ బట్టి పెట్టుకున్నా కదండి నేను ఉల్లిపాయ పేస్ట్, అది వేసుకున్నానండి. అలాగే కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇది ఉల్లిపాయలు వేంపలేదు కదా, ఇందులో మంచిగా వేగాలండి. నూనెలో మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా వేగాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నా. కలుపుకోవాలండి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాండి. మంచిగా కలిపేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే ఫ్రై అయిపోతుంది మంచిగా. ఇందులోనే బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేసేసుకుందామండి తలకాయ కూర. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు అలాగే కట్ చేసి పెట్టేసుకున్న టమాటా కూడా వేసేసుకుంటున్నాండి ఇందులోనే. మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఇలాగే ఉడికించుకుందామండి. చూడండి, కొద్దిసేపు అయితే ఉడికించుకున్నాను నేను మంచిగా. ఇలాగే ఉడికించుకోవాలండి, మంచిగా ఉడికిపోతుంది కొంచెం. ఇప్పుడు మనము గరం మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందామండి. ధనియాల పొడి, గరం మసాలా, జీరా అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నా కదా, ఇవి వేసేసుకుంటున్నాం. మంచిగా కలుపుకోవాలి.
అలాగే కారం కూడా వేసుకుందామండి. అట్లా నేనైతే 2 స్పూన్లు వేసుకున్నా. ఇవన్నీ వేయడం వల్ల తలకాయ కూరకు టేస్ట్ అనేది వస్తుందండి మంచిగా. అన్నీ వేసుకొని వండుకుంటేనే కదండి, మసాలాలు పెడితేనే కదా మటన్ కానీ తలకాయ కూర కానీ టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేసుకుంటున్నాండి. చూడండి, నేనైతే 4 గ్లాసుల వాటర్ వేసుకున్నా. ఇప్పుడు ఒక 7-8 విజిల్లు వచ్చేదాకా ఇలాగే పెడతానండి. దీని మీద మంచిగా అవుతుంది. అట్లా అయితే మెత్తగా ఉడికిపోతాయి ముక్కలు కూడా. పెట్టేసుకుంటున్నాండి. ఒక 7-8 విజిల్లు అయితే పెట్టేసుకుందాం మనం. 8 విజిల్స్ పెట్టేసుకున్నా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో తలకాయ కూర. ఫైనల్గా తలకాయ కూర అయితే అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా మంచిగా వచ్చింది చూడండి, చిక్కగా వచ్చింది. మసాలాలు వేసుకున్నాం కదా, చిక్కగా వచ్చింది చూడండి. మీరు వేసుకుందామండి. చూడండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.